గ్రంథము సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం, త్వర త్వరగా సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై
నరుని ఆత్మ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములని శోధించును.
చదవండి. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములను శోధించును, కృపాసత్యమును రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనము స్థిరపరచుకొను, యవనస్తులు బలము వారికి అలంకారము, తలనెరుపు వృద్ధులకు సౌందర్యం, గాయములు చేయు దెబ్బలు అంతరంగములను చొచ్చి చెడుతనమును తొలగించును.
కృపాసత్యములు రాజును కాపాడును. కృప వలన అతడు తన సింహాసనము స్థిరపరచుకొనును. యవనస్తులు బలము వారికి అలంకారము, తల మెరుపు వృద్ధులకు సౌందర్యము, గాయములు చేయు దెబ్బలు అంతరంగములలో చొచ్చి చెడుతనమును తొలగించును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాటలు? ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మని వారు చెప్పకూడదు ఏమైపోతుంది?
హల్లెలూయా.
నమ్మని వారు చెప్పకూడదు ఏమైపోతుంది? హల్లెలూయా, హల్లెలూయా. నమ్మాలి. నమ్మాలంటే అంతే, ఒకటే మాట, నమ్మాలి. ఎందుకు నమ్మాలంటే నరుడు ఆత్మ యెహోవా పెట్టిన దీపం, నువ్వు నమ్మాలి. ఇది జ్ఞానైన సొలొమోను ద్వారా వచ్చిన మాట కాదు. ఇది తన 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 తండ్రి అయిన దావీదు నుంచి వచ్చిన మాట కాదు. వారే దావీదు కానీ సొలొమోను కానీ తనకు ముందంటే సౌలు కానీ అనేక మంది దేవుని పాదాల దగ్గర ఒదిగిపోయారు. బాగా చూడండి, దేవుని పాదాల దగ్గర ఒదిగిపోయారు. ఎందుకంటే మనలో ఉన్న జీవము, మనలో ఉన్న ప్రాణము, మనలో ఉన్న ఆత్మ దావీదుది కాదు, సొలొమోనుది కాదు, సౌలుది కాదు, మోషేది కాదు, ఏలియాది కాదు, నీది కాదు, నాది కాదు. దేవుని స్తోత్రం. ఎవరిది అంటే దేవుడైన యెహోవాది. హల్లెలూయా. ఇది దేవునిది మాత్రమే. ఆది కాండంలో మొదటగా ఆయన చెప్తాడు, నరుడు జీవాత్మ అయిన గాక. ఎప్పుడు పలుకుతాడు మాట? నరుని తయారు చేసి ఆయన నాసికారంధ్రంలో ఊపిరి పోతగా నరుడు జీవాత్మ. ఇప్పుడు ఎవరు పెట్టారు ఆ దీపాన్ని నరుడికి? ప్రాణాన్ని ఎవరు పోషించారు? దేవుడని యెహోవాయే ఆ ప్రాణము, ఆ ఊపిరి పోసి ఆత్మను ఆయనలో పెట్టింది. ఆ ముగ్గురు పేరు ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు వాక్యమై ఉన్నాడు, అనగా ప్రాణమై ఉన్నాడు. హల్లెలూయా. కుమారుడు క్రీస్తు దేహమై ఉన్నాడు. శరీర శరీరధారుడిగా లోకానికి వచ్చారని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో స్పష్టంగా పద్నాలుగు వచనంలో చెప్తాడు ఆయన. కృపా సత్య సంపన్నుడై శరీరధారుడిగా మీ మధ్య నివసించును. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారుడిగా వచ్చారు.
ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు, నీలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మ లేకపోతే నువ్వు మాట్లాడలేవు. ఆత్మ అన్నిటికీ ఇవ్వలేదు ఆయన. ఆత్మ అన్నిటికీ ఇవ్వచ్చు, కానీ అవి వివేచించిన వివేచన చేయడానికి, అవి గ్రహించడానికి ఆత్మ ఇచ్చాడు. కానీ మాట్లాడడానికి ఒక నరుడికి మాత్రమే అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశిని మీరు చూడండి. పాకే పురుగు మొదలుకొని ఎగిరే పక్షి వరకు వాటి యొక్క స్వరము లేదా వాటి యొక్క నోటి నుంచి వచ్చినట్టు ఆ మా ఏదో దాని అరుపులు మీరు చూడండి. మానవుడు పలకటానికి, స్పష్టంగా పేర్లు పెట్టి పిలవటానికి ఒక మానవుడికి మాత్రమే మాట్లాడే అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరి దేనికి అలాంటి ప్రత్యక్షత లేదా అలాంటి అవకాశం, అలాంటి కృప ఎవరికి ఇవ్వలేదు దేవుడు. అందుకే అంటున్నాడు అక్కడ దేవుడు ఏమ అక్కడ ఏమంటున్నాడు సామెతల గ్రంథం వంటి జ్ఞానైన సొలొమోను ఏమంటున్నాడంటే ఒక చక్కటి మాట చెప్పాడు.
నరుని
ఏమంటే తెలుసా? చూడండి, కృపా సత్యములు రాజును కాపాడును.
కృప వలన అతడు
ఏంటండి కృపా సత్యములు?
రాజును కాపాడు.
కృప, క్రీస్తు, కనికరం, ప్రేమ, సత్యం. నువ్వు సత్యములో నిలిచి ఉంటే, పరిశుద్ధాత్మలో నిలిచి ఉంటే అది ఎప్పుడు నీ కాపుదలే, అది అన్నడు నిన్ను విడిచి వెళ్ళిపో. హల్లెలూయా.
హల్లెలూయా.
సత్యం అనే ఆత్మ నీలో ఉన్నప్పుడు అది నిన్ను విడిచి వెళ్ళిపోదు. ఆ సత్యమైన ఆత్మ నువ్వు చోటిచ్చినప్పుడు ఆయన దయ నీ మీద ఉంటుంది, ఆయన ప్రేమ నీ మీద ఉంటుంది, ఆయన కనికరం నీ మీద ఉంటుంది, ఆయన ఆయన యొక్క కృప వాత్సల్యముతో కూడిన వాత్సల్యత నీ మీద ఉంటుంది. వాత్సల్యత అంటే తెలుసా? నీ అందు ప్రేమ చూపుట, జాలి పడుట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకములో మనుషులు జాలి వల్ల నీకేమేలు ఉండదు. ఒకవేళ జాలి కూడా పడరు. ఒకవేళ జాలి పడ్డారంటే వారికి ఒక భయంకరమైన సన్నివేశం కన్ సన్నివేశం కనపడాలి, అంతేనా? ఒక ఉన్నతమైన నా ఎడలో ఒక జాలి మీ అందరికీ కలగాలంటే నేను ఏదో కోల్పోవాలి, అవునా కదంటారా? ఈ లోకం తీరు. కానీ నువ్వేం కోల్పోవద్దు. నా దేవుడు చెప్తున్నాడు, నీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వేమే నువ్వు కోల్పోవలసింది ఒక్కటే, ఈ లోకములో ఉన్న వాటి మీద నువ్వు మనసు ఉంచక, లోకములో ఉన్న వాటి మీద నువ్వు ఆలోచన ఉంచక, లోకములో ఉన్న వాటిని నువ్వు ప్రేమించక, నీవు నన్ను ప్రేమించు, నిన్ను నేను ఎలా స్థిరపరుస్తానో చూస్తాను. ఆయన అంటాడు కిందని రాజు అట, అక్కడ చూడండి, అక్కడ చెప్తాడు, కృప వలన అతడు తన సింహాసనము స్థిరపరచుకొనును.
హల్లెలూయా. కృప అంటే ప్రేమ. ఒక వ్యక్తిని కోపముతోనూ, ఒక వ్యక్తిని అహంకారంగాను, ఒక వ్యక్తిని గర్వంగాను, ఒక వ్యక్తి పట్ల నిర్లక్ష్యం కలిగి, ఒక వ్యక్తి పట్ల అభ్య అసభ్యకరంగా మాట్లాడితే ఆ వ్యక్తి నీకు ఎప్పుడు దూరంగానే ఉంటాడు. అది గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వెన్ని అవమానాలు పరిచినా, ఎంత హేళన చేసినా, ఎంత దూషించినా, ఎంత ఆ చులకనగా ఆయన్ని చూసినా, ఆయన నిర్లక్ష్య పెట్టినా, ఆయన వెలివేసినా, ఆయన తోసిపుచ్చినా, నువ్వేమి చేసినా అనుక్షణము నిన్ను వెంబడించేవాడు యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. ఆయన నిన్ను వెంబడిస్తూనే ఉంటాడు. నువ్వు వద్దు, నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వెవరో నాకు తెలియదైనా సరే నేను నిన్ను కన్నవాణ్ణి, నిన్ను కొన్నవాణ్ణి, నీ కొరకు రక్తం కార్చినవాడిని. ఆదిలోనే నీవు నా మదిలో ఉన్నావు, నా మనసులో ఉన్నావు. ఆదిలోనే నా పోలికలో, నా స్వరూపంలో నిన్ను నేను కలుగు చేసుకోవడానికి ఇష్టపడి నిన్ను నేను ప్రేమిస్తున్నాను. అందుకే అపొస్తలుల కార్యాల్లో సౌలనే ఒక రాజు ఉంటాడు. ఆయన ఆయన ఎంత భయంకరుడు అంటే ఆయన గోళాకారుడు, భయంకరుడు, దూషకుడు, హింసకుడు, నరహంతకుడు ఆయనకున్న పేర్లు. ఈ పేర్లన్నీ ఆయనవే. క్రైస్తవుల్ని మందిరాల్లో ఉన్న వారిని, క్రైస్తవులు ఇళ్లలోకి దూరి సొరబడి స్త్రీలు వీడ్చుకుని వెళ్ళిపోయి వాళ్ళ భర్తలు కొట్టి చంపి చాలా భయంకరంగా ప్రవర్తించినట్టు వాడు. ఒకానొక సమయం వచ్చింది, ఇంత భయంకరుడు, ఇంత హింసకుడు, ఇంత దూషకుడు, ఇంత నరహంతకుడు, ఇంతమందిని పాడు చేసి, ఇంతమంది చిన్నపిల్లలు చంపి, ఇంతమంది పెద్దవాళ్ళు, పురుషులు, స్త్రీలు చంపుతుంటుంటే తండ్రి అయిన దేవుడు ఎంత కనికర సంపన్నుడో చూడండి. ఆయన ఇంతమందిని చంపావు కదా, ఇంతమందిని నువ్వు పాడు చేసావు కదా, చిన్న చిన్న ప్రాయము కలిగినట్టు వారి ఈ పురుషులను స్త్రీలను ఈ విధంగా చేసావు కదా, ఆయన శిక్షించలేదు. హల్లెలూయా. అదండి ఆయనలో ఉన్న కృప. హల్లెలూయా. ఆయనలో ఉన్న కృప అదే, ఆయనలో ఉన్న కనికరం అదే, ఆయనలో ఉన్న జాలి అదే, ఆయనలో ఉన్న దయ అదే, అదే వాత్సల్యం. దొరికాడు, చూశాడు, చూశాడు, చూశాడు దేవుడు, చూశాడు, చూశాడు దేవుడు. దమస్కు వెళుతున్నాడు. అక్కడ అనేక మంది మీద ఆయనకున్నట్టు కక్ష, క్రోధం, ఈ ఈ క్రైస్తవులు అనేవారు ఉండకూడదు అని ఒక కోపంతో దమస్కు వెళుతున్నాడు. అక్కడ పట్టుబడ్డాడు దేవుడికి. దేవుని స్తోత్రం. అక్కడ పట్టుబడ్డాడు. పట్ట పగలం భయకాంతులతో అంత చిమ్మ చీకటి కట్టేసింది. నేల మీద దూకుకొని పడ్డాడు గుర్రం మీద నుంచి. దేవుని స్తోత్రం. తన గుర్రం మీద నుంచి నేల కింద పడ్డాడు. సౌలా, సౌలా, నువ్వేళ నన్ను ఏమి చూచుచున్నావు? నువ్వెవడవు? ప్రభువా. అయిపోయింది. ఒక్క మాటతో సౌలు జీవితం మార్చేశాడు. నువ్వెవడవు అన్నాడు. ప్రభువా, హల్లెలూయా. చూసారా ఎంత ఆ దేవుని ఆత్మ తనలోకి వెళ్ళగలే ప్రభువా అన్నాడు. మొదటేమో నువ్వెవడవు? మనం ఏదైనా చిన్న చిన్న సందర్భాల్లో మన వీధిలో మన మన చుట్టూ ఉన్నవారు, మన బంధువుల మధ్య తగాదలు, చిన్న చిన్న అల్లర్లు రేగితే నువ్వు ఎవడవయ్యా, నువ్వెవడవరా అంట అంటావా నువ్వు? అలాగే సౌలు కూడా మాట్లాడు, నువ్వెవడవు ప్రభువా. ఒక మనిషి మనిషిలాగా చూసేవారు చాలా తక్కువ మంది ఉన్నారండి. మనిషిని మనిషిగా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నువ్వు మనిషిని మనిషిగా ప్రేమిస్తే ఎవడవరా, నువ్వెవడవు, నీకు నాకు సంబంధం ఏంటని అనవు. నీకు నాకు సంబంధం ఉంది, నువ్వెక్కడ వారువైనా ఎచ్చటి వాడువైనా ఉన్నదే. నీ కొరకు నా కొరకు సర్వ మానవాళి కొరకు ఆయన రక్తం కార్చాడు. అదే సంబంధము, అదే క్రీస్తు రక్త బంధం. అందుకనే సంబంధం ఉంది. నీ కులము కాదు, నా ఇంటి పేరు కాదు, నా